స్వర్గారోహణ పర్వంలో ధర్మరాజు తన వారిని నరకములో చూసి కలత చెందుతున్నాడు. ధర్మరాజు ఒక్కసారిగా నిశ్చేష్టుడై, అయ్యో భగవంతుడా, మా తమ్ములకు ద్రౌపదికి ఈ దుర్గతి పట్టడం ఏమిటి? వారు ఏ పాపం చేశారని ఇటువంటి నరకయాతనలు అనుభవిస్తున్నారు? ఇంద్రుడు దేవతలు పరమ నీచులు కాకపోతే నా తమ్ములకు ద్రౌపదికి ఇలాంటి నరక బాధలు అనుభవించవలసిన అగత్యము ఏమిటి? ఇక్కడ ధర్మము లేదు, న్యాయము లేదు. లేకున్నా నా తమ్ముళ్ళు ద్రౌపది సామాన్యమైన వారా? వారు పరమ నిష్ఠాగరిష్ఠులు, సత్యము దయ కలిగిన వారు, దానశీలురు, యజ్ఞయాగములు చేసిన వారు. అటువంటి వారికి ఈ దుర్గతి పట్టడం ఏమిటి? కనీసము జీవితంలో ఒక్కరికి కూడా మేలు చేయని సుయోధనుడికి స్వర్గ సుఖాలా? అతడి చుట్టూ అంతమంది దేవకాంతలా? అంతులేని భోగాలా? కనీసము వీసమెత్తైనా పాపము చెయ్యని నా వారికి నరకయాతనలా? దైవము, న్యాయము, ధర్మము మరిచినట్లుంది అని చింతించసాగాడు ధర్మరాజు. ఇదంతా నిజమా లేక దేవతల మాయ, నా భ్రాంతియా లేక నేను కలగంటున్నానా అని పరిపర విధములు చింతించసాగాడు. ధర్మరాజుకు ఇంద్రుడి మీద చాలా కోపం వచ్చింది. పక్కనే ఉన్న దేవదూతను చూసి, ఓ దేవదూత, ఇక నాకు నీ సాయము అవసరం లేదు. నిన్ను ఎవరు పంపారో వారి వద్దకు తిరిగి వెళ్ళు. నా తమ్ముళ్ళు నా భార్య నరక బాధలు అనుభవిస్తున్నప్పుడు నాకు స్వర్గ సుఖాలతో పని లేదు. వారు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను. నా మాటలు యథాతథంగా ఇంద్రుడికి చెప్పు అని అన్నాడు. దేవదూత ఇంద్రుడి వద్దకు వెళ్ళి జరిగిన విషయం చెప్పాడు. వెంటనే దేవేంద్రుడు దిక్పాలకులను దేవఋషులను తీసుకుని ధర్మరాజు వద్దకు వచ్చాడు. యమధర్మరాజు కూడా తన కుమారుడిని అనునయించడానికి వారితో వచ్చాడు. వారి రాకతో అక్కడ ఉన్న వాతావరణం అంతా మారిపోయింది. నరక యాతనలు లేవు, దుర్గంధమూ లేదు, శవాల గుట్టలు మాయమయ్యాయి, ఎముకల పోగులు లేవు, పాపుల ఆక్రందములు ఆగిపోయాయి, పైన తిరుగుతున్న కాకులు గద్దలు లేవు, వైతరిణి నది జాడలు లేవు, పిల్ల తెమ్మరలు వీచసాగాయి. ఆహ్లాదకరమైన చల్లని వాతావరణంతో అంతటా మనోహరమైన పరిస్థితి నెలకొంది. ఆ సమయంలో ధర్మరాజు వద్దకు రుద్రులు, గంధర్వులు, వసువులు, ఆదిత్యులు, నాగులు, సిద్ధులు ఆనందంగా వచ్చారు. అప్పుడు ఇంద్రుడు ధర్మరాజుతో, నీవు నరకములో ఉండడము ఏమిటి? నిన్ను తీసుకుని పోవడానికి దేవతలు అందరూ ఇక్కడికి వచ్చారు. నీకు శాశ్వత బ్రహ్మలోక పదవి లభించింది. నీలోని వికారములు అన్నీ నశించాయి. నీకు సద్బుద్ధి కలిగింది. ధర్మనందన, ఒక్క మాట, రాజ్యంతో నరకం ధ్రువం అని వేదములు చెప్తున్నాయి. అంటే రాజ్యము చేసిన వాడికి నరకము తప్పదు. అందుకే నీకు నరకద్వార దర్శనం అయింది. ధర్మనందన, పుణ్యము పాపము ఒకదానిని వెంట ఒకటి ఉంటాయి. పుణ్యము చేసుకున్న వారికి స్వర్గము, పాపము చేసుకున్న వారికి నరకము ప్రాప్తిస్తుంది. కొద్దిగా పుణ్యము చేసుకున్నవాడు తాను చేసుకున్న పుణ్యముకు సరిపడా స్వర్గ సుఖములను ముందుగా అనుభవించి తరువాత దీర్ఘకాలము నరకవాసము చెయ్యాలి. కొద్దిగా పాపము చేసిన వారు ముందుగా నరకయాతన అనుభవించి తరువాత స్వర్గ సుఖాలను దీర్ఘకాలము అనుభవించాలి. ఇది ఇక్కడి నియమము. నీవు చేసిన కొద్ది పాపముకు నీకు నరకద్వార దర్శనము అయింది. ఇక నీవు దీర్ఘకాల స్వర్గమును అనుభవిస్తావు.
నీకు కలిగిన మనస్తాపము వలన నీకు ఇది చెప్పవలసి వచ్చింది. నీ అన్న కర్ణుడికి ఉత్తమ లోక ప్రాప్తి కలిగింది. నీ తమ్ముళ్ళు భీమార్జున నకుల సహదేవులకు ఉత్తమ లోక ప్రాప్తి కలిగింది. వారందరూ తమ తమ ఉత్తమ స్థానాలలో ఉజ్వలంగా ప్రకాశిస్తున్నారు. నీవు వారిని అందరినీ చూసి సంతోషించు. నీవు చేసిన స్వల్ప పాపముకు నీకు నరకద్వార దర్శనము, నీవు చేసిన రాజసూయ యాగము, అశ్వమేధ యాగము, యజ్ఞములు, దానములు, ధర్మములు, వ్రతములకు నీకు ఉత్తమలోక ప్రాప్తి కలిగింది. నీ పూర్వీకులు అయిన మాంధాత, నలుడు, హరిశ్చంద్రుడు, దుష్యంతుడు, భరతుడు ఎటువంటి ఉత్తమ లోకాలు పొందారో అటువంటి ఉత్తమ లోకాలు నీకు ప్రాప్తించాయి. నిన్ను అభినందించడానికి సిద్ధులు, సాధ్యులు, గరుదులు, గంధర్వులు, నాగులు వచ్చారు అని వారిని అందరినీ చూపాడు. ధర్మరాజు వారందరికీ వినయముగా నమస్కరించాడు. ఇంద్రుడు తిరిగి, ధర్మరాజా, ఇది ఆకాశగంగ పుణ్యమే ఇలా ఆకృతి దాల్చింది. నీవు ఇందులో స్నానము చేసి దివ్యదేహముతో ప్రకాశించు అన్నాడు. తరువాత యమధర్మరాజు ధర్మరాజు వద్దకు వచ్చి, కుమారా, నేను నిన్ను మొదటిసారిగా ద్వైతవనంలో, రెండవసారి మేరు పర్వతములో, కుక్క రూపంలో మూడోసారి ఇక్కడ నిన్ను పరీక్షించాను. నీ మనసు చలించలేదు. నీ మనసులో శమము, దమము మొదలగు గుణములు పుష్కలముగా ఉన్నాయి. నీవు జితేంద్రియుడివి. నీకు పెట్టుబడిన పరీక్షలు పూర్తి అయ్యాయి. నీవు గెలిచావు. ఇక నీవు స్వర్గ సుఖములు అనుభవించవచ్చు. రాజులకు నరకము తప్పదు అని వేదోక్తి కనుక నేను ఇంద్రుడు కలిసి నీకు నరకద్వార దర్శనము కలిగించాము. నీవు విన్న కర్ణ, భీమ, అర్జున, నకుల సహదేవ, ద్రౌపది ఆక్రాందనలు అన్నీ మేము కల్పించినవి. నీ తమ్ముళ్ళు కర్ణుడు, ద్రౌపది పుణ్యలోకాలు చేరుకున్నారు. ఇంద్రుడు చెప్పినట్లు నీవు ఆకాశగంగలో మునుగు. నీకు ఈ సంసార భావము, నేను నీవు అన్న భేదభావము నశిస్తాయి. మానవ సహజమైన రాగద్వేషము, సుఖదుఖములు నశిస్తాయి. దైవత్వము సిద్ధిస్తుంది. తరువాత స్వర్గసుఖములు అనుభవిస్తున్న నీ సోదరులను, నీ భార్యను ఆనందంగా చూడు. ఆలస్యం ఎందుకు, ఆకాశగంగలో స్నానము చెయ్యి అని చెప్పాడు. తరువాత యమధర్మరాజు ధర్మరాజును ఆకాశగంగ వద్దకు తీసుకుని వెళ్ళాడు. ధర్మరాజు ఆకాశగంగలో పుణ్యస్నానము చేశాడు. వెంటనే తన మానుష శరీరమును వదిలి దివ్య శరీరము ధరించాడు. ఎప్పుడైతే ధర్మరాజు దివ్యకాంతితో కూడిన శరీరము ధరించాడో అతడిలోని వైర్యము, మాత్సర్యము, స్నేహము, చంచల స్వభావము, గర్వము, దుఃఖము అన్నీ సమసిపోయాయి. ధర్మరాజు సాక్షాత్తు అగ్నివలే ప్రకాశించసాగాడు. ఎదురుగా ఉన్న ఇంద్రుడిని యమధర్మరాజు స్తుతించి వారితో కలిసి ముందుకు సాగాడు. స్వర్గములో అర్జునుడు చతుర్భుజములు, శంఖచక్రములు, గదాయుధములతో ప్రకాశిస్తున్న శ్రీ మహావిష్ణువును సేవిస్తున్నాడు. ద్వాదశాదిత్యుల పక్కన పదమూడవ ఆదిత్యుడిగా ప్రకాశిస్తున్న కర్ణుడిని, మరుత్తులలో ఒకడిగా ప్రకాశిస్తున్న భీమసేనుడిని, అశ్వినీ దేవతల వలె ప్రకాశిస్తున్న నకుల సహదేవులను చూశాడు. కొంచెం దూరంలో మహారాణిలా దివ్యకాంతితో వెలిగిపోతున్న ఒక స్త్రీమూర్తిని చూసి ఇంద్రుడితో, దేవా, ఈమె ఎవరు అని అడిగారు. ఇంద్రుడు, ధర్మనందన, ఈమె మహాలక్ష్మి ద్రుపదుడికి కుమార్తెగా అయోజనిగా జన్మించింది. మహేశ్వరుడి ఆజ్ఞను అనుసరించి ఈమె మానవకాంతగా అవతరించింది. ఆ పక్కన ఉన్న గంధర్వులు ఆమె కుమారులు ఉపపాండవులు. ఆ పక్కన ఉన్నవాడు గంధర్వరాజైన ధృతరాష్ట్రుడు. ఇతడు మీ పెదనాన్న ధృతరాష్ట్రుడిగా జన్మించాడు. తరువాత ఆయా అంశాలతో యాదవీరులైన సాత్యకి, కృతవర్మ అక్కడ స్వర్గ సుఖములు అనుభవిస్తున్నారు. అదిగో చూడు ధర్మనందన, సుభద్ర గర్భమున చంద్రాంశతతో జన్మించిన వాడు అభిమన్యుడు రెండవ చంద్రుడు వలె ప్రకాశిస్తున్నాడు చూడు అని చెప్పాడు. ఇంతలో అటుగా వస్తున్న ఒక విమానము చూపి ఇంద్రుడు, ధర్మనందన, అటు చూడు, మీ తండ్రి పాండురాజు తన భార్యలైన కుంతి మాద్రిలతో ఇటు వస్తున్నాడు అని చూపించాడు. తరువాత అష్టవసువులలో ఒకడైన భీష్ముడిని, బృహస్పతి పక్కన కూర్చుని ఉన్న ద్రోణుడిని చూశాడు. తరువాత గంధర్వ, యక్ష, గుహ్యక గుణములతో కలిసి ఉన్న ద్రుపదుడిని, విరాటుడిని, వారి అన్నదమ్ములను, కుమారులను, బంధువులను, కేకేయ పాండ్యరాజులను, నానా దేశముల నుండి వచ్చి మహాభారత యుద్ధంలో ప్రాణములు విడిచిన రాజులను చూపించి వీరంతా ఉత్తమ లోకాలు పొందారు అని వివరించి చెప్పాడు. స్వర్గములో కురుక్షేత్ర సమరంలో మరణించిన రాజులను చూపించిన విషయం విన్న జనమేజయుడు వైశంపాయనుడిని, మునివర్య, తమరు అందరి విషయములు చెప్పారు, వీరందరూ ఉత్తమ లోకాలు పొందారు అని చెప్పారు. వీరందరూ ఎంతకాలము స్వర్గములో ఉంటారు? శాశ్వతంగా స్వర్గంలోనే ఉండిపోతారా, లేక కొంతకాలము మాత్రము ఉండి తరువాత మానవ జన్మ ఎత్తుతారా? వివరించండి అని అడిగారు. వైశంపాయనుడు, మహారాజా, అది దేవరహస్యము. దానిని వేదవ్యాస మహర్షి నా మీద దయ ఉంచి నాకు చెప్పాడు. అది మీకు చెప్తాను. ప్రద్యుమ్నుడు సనత్కుమారుడిలో కలిశాడు. ధృతరాష్ట్రుడు గాంధారి కుబేర లోకములోకి చేరారు. పాండురాజు కుంతి మాద్రిలతో కలిసి స్వర్గములో ఉన్నాడు. అభిమన్యుడు చంద్రుడిలో కలిసిపోయాడు. సుయోధనుడు కొంతకాలము స్వర్గములో స్వర్గ సుఖములు అనుభవించిన తరువాత నరకములో తాను చేసిన పాపములకు తగిన శిక్షలు అనుభవించి తిరిగి కలిపురుషుడిలో కలిసిపోయాడు. మిగిలిన కౌరవులందరూ తాము చేసిన పుణ్యకార్యములకు తగినంత స్వర్గ సుఖములు, పాపకార్యములకు తగినంత నరక యాతనలు అనుభవించి తరువాత రాక్షస గుణములలో ఐక్యమయ్యారు. కర్ణుడు తన తండ్రి అయిన సూర్యుడిలో కలిసిపోయాడు. భీష్ముడు అష్టవసువులలో చివరివాడు అయిన వసువులలో చేరాడు. ద్రుపదుడు, విరాటుడు, ధృష్టకేతువు, భూరిశ్రముడు, శల్యుడు, శంకుడు, ఉత్తరుడు వీరందరూ విశ్వదేవతలలో కలిసిపోయారు. దృష్టద్యుమ్నుడు అగ్నిలో కలిసిపోయాడు. అప్పటికే ధర్మరాజు శరీరంలో కలిసిపోయిన విదురుడు ధర్మరాజుతో చేరి యమధర్మరాజుతో కలిసిపోయాడు. బ్రహ్మదేవుడి ఆదేశానుసారము బలరాముడు అనంతుడిలో కలిసిపోయాడు. శ్రీకృష్ణుడితో రాసలీలలో సలిపిన పదహారు వేల గోపికలు సరస్వతి నదిలో స్నానం చేసి అప్సరసలుగా మారి మహావిష్ణువును సేవిస్తున్నారు. శ్రీకృష్ణుడితో సహగమనం చేసిన రుక్మిణీదేవి లక్ష్మీదేవిలో కలిసిపోయింది. శ్రీకృష్ణుడి మిగిలిన భార్యలు లక్ష్మీదేవిలో కలిసిపోయారు. జనమేజయ మహారాజా, మహాభారత యుద్ధంలో చనిపోయిన వారు, నేను చెప్పిన వారు చెప్పిన వారు అందరూ వారి వారి అంశాలు అయిన దేవత, రాక్షస, యక్ష, గుహ్యక, గంధర్వ బృందములతో కలిసిపోయారు. జనమేజయ మహారాజా, కురు పాండవుల విషయములతో కూడిన ఈ భారత కథను ఉపకథ సహితముగా నీకు వివరించాను. సర్పయాగ సందర్భంలో భగవానుడైన వేదవ్యాస మహర్షి అనుమతితో నేను చెప్పిన ఈ భారత కథను నీవు శ్రద్ధతో విని జ్ఞానము సంపార్జించావు అని అన్నాడు వైశంపాయనుడు.